Hi friends, this is Murali. Welcome to Suman T V. మీ పేరుని మీ మొబైల్ రింగ్ టోన్గా ఎలా సెట్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఫస్ట్ మీరు మీ గూగుల్ ప్లే స్టోర్ ఓపెన్ చేసి నేమ్ ringtone Maker అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఈ యాప్ లింక్ నేను కిందున్న డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఇప్పుడు ఇన్స్టాల్ అయిన ఈ యాప్ని ఓపెన్ చేయండి. ఈ యాప్ ఇంటర్ఫేస్ అనేది ఇలా ఉంటుంది. ఇక్కడ మీకు త్రీ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా, ఇందులో క్రియేట్ న్యూ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ప్రిఫిక్స్ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. ఇక్కడ మీరు మీ పేరుకి ముందు ఒక వర్డ్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ మిస్టర్ అని సెలెక్ట్ చేసుకుంటున్నాను. తర్వాత మీరు మీ నేమ్ని ఎంటర్ చేయండి. తర్వాత మీకు పోస్ట్ ఫిక్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయండి. ఇక్కడ మీ నేమ్ తర్వాత your phone is ringing లేదా ప్లీజ్ రిసీవ్ your call, ఈ విధంగా మనకి కొన్ని వర్డ్స్ అనేవి కనిపిస్తాయి. నేను your phone is ringing అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటాను. ఇక్కడ మీరు మీకు వాల్యూమ్ ఎంతవరకు కావాలో అంతవరకు సెట్ చేసుకోవచ్చు ఈ విధంగా. ఇప్పుడు మీరు మీ రింగ్ టోన్ని సెట్ చేసుకోవాలంటే ఇక్కడ ప్లే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. సో ఇప్పుడు చూడండి,
Mister John, your phone is ringing.
నా నేమ్ తోటి రింగ్ టోన్ రెడీ అయిపోయింది. ఇప్పుడు సింపుల్గా సేవ్ బటన్ మీద క్లిక్ చేసి మీ నేమ్ని మీ మొబైల్ రింగ్ టోన్గా సెట్ చేసుకోండి. Thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సుమన్ టీవీకి సబ్స్క్రైబ్ చేసుకోండి.